మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ రీసెంట్ టైంలో నేను ఒక టాపిక్ విన్నాను, యక్షిని. యక్షిని అంటే అసలు ఏంటి గురుగారు? ఒకవేళ యక్షిణిని మనము స్వాధీనం చేసుకోవాలంటే ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు? అసలు యక్షిని మంచిదా చెడుదా? అసలు మాకు దాని గురించి వివరించండి గురుగారు.
మనిషి మంచోడా చెడ్డోడా ఫస్ట్ రెండు.
రెండు.
అలాగే యక్షిని కూడా అంతే, దేవతలు కూడా అంతే,
ఓకే, అంటే మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఓకే,
దేవతలైనా కూడా అంతే. అయితే మనిషికి కొన్ని శక్తులు ఉంటాయి. ఎంతవరకు పక్క ఇలా ఇక్కడ ఉన్న పుస్తకం ఇలా పట్టుకోగలుగుతాం, తర్వాత మంచి చెప్పగలుగుతాం, ఏది మంచి ఏది చెడు, ఇలా కొన్ని తెలుస్తూ ఉంటాయి మనకి. అలాగే దేవతలు ఉన్నారు. ఇప్పుడు దేవతలు ఏం చేస్తారు? వాళ్ళు మనల్ని పుట్టించినటువంటి వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మదేవుడు కదా మనల్ని పుట్టించింది. కాబట్టి దేవతలకు ఒక సహజ గుణం ఉంటుంది. ఆ గుణం ఏంటంటే ఎప్పుడు కూడా మనకి మేలు చేస్తుంది. పూజ చేసేవాడికి మేలు చేస్తారు వాళ్ళు. పూజ చేయడం అంటే ఎలా అనుకుంటున్నారు? పసుపు కుంకాలు వేసేసి ఒక అరటిపండు పెట్టేసి పాయసాన్నం అనే నైవేద్యం చూపించేసి మనమే తినేస్తాం, మనకి ఏది అడిగితే అది ఇచ్చేస్తారు అనుకుంటున్నాం. అలా కాదు, అన్యాయాన్ని ఎదిరించాలి పూజలు చేసేవాళ్ళు. ఊరికనే పసుపు కుంకుమ వేసేసి నాకు దేవుడు అనుగ్రహం కావాలంటే కుదరదు. ఇప్పుడు ఆ దేవతల యొక్క లక్షణం ఉన్న గుణం ఏంటంటే కళ్ళతోనే ఆ ప్రసాదాలను తింటాయి. అవి చేత్తో మనలాగా తినక్కర్లేదు. అంటే అవి హయ్యర్ ఎనర్జీస్ అంటారు. మనుషుల కంటే గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళే యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, ఈ జాతులన్నీ కూడా దేవతలు. ఇలాంటి దేవతల క్రింద మనిషి మధ్యలో ఉన్నటువంటి మనకంటే అధ్వానమైన వాళ్ళు ఉన్నారు.
మరి రాక్షసులు కూడా ఉంటారు కదా గురు?
అదే రాక్షసులు ఉన్నారు, మనకంటే కింద వాళ్ళు అనమాట రాక్షసులు, ఈ దెయ్యాలు, భూతాలు, ఇవన్నీ. ఈ రాక్షసుల పని ఏంటి? ఎంతసేపు విధ్వంసనే. మనుషుల్లో కూడా ఉన్నారు చూడు. మనం ఏదో ఒక వీడియో చెప్పుకుంటున్నాం అనుకో, చక్కగా వీళ్ళు ఏదో ఫ్రీగా చెప్తున్నారు, ఇంత కష్టపడి వినొచ్చు కదా అని అనుకోకుండా ఇల్లు కడతావురా అని ఒక రాశిలో చెప్పామనుకో, ఆ డబ్బులు రాకుండా ఎలా కడతాడు వాడు? డబ్బులు ముందు పోగేసుకున్నవాడు కడతాడు, ఆ రాశిలో ఉన్నవాడు. వీళ్ళు కెలుకుతూ ఉంటారు. అలాగా ప్రతి చోట ఉంటారనమాట. అంటే పొలలు పెట్టే రకాలు వీళ్ళు, రాక్షస స్వభావం. మనకంటే నీచమైనటువంటివి అవి. అవి భూత, ప్రేత, పిశాచ, శాకిని, ఢాకిని, ఇవన్నీ కిందకుంటాయి. అలాగే వీళ్ళు ఈ యొక్క కిన్నెరల జాతిలోకి ఫ్లయింగ్ సాసర్స్ అని పైన శాకిని డాకినీలు ఆకాశ మార్గంలో వెళ్తాయి అవి. కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే యక్షిణీలను అడిగావు కాబట్టి దేవతలకి రాక్షసులకి మధ్యలో జాతిలో పుట్టినటువంటి వాళ్ళు యక్షిణీలు. అంటే ఎనర్జీస్ అన్నమాట ఇవి. మానవుడి కంటే హైయర్ ఎనర్జీస్ యక్షిణీలు, రాక్షసుల కంటే హైయర్ ఎనర్జీస్ యక్షిణీలు, కానీ దేవతల కంటే తక్కువ ఎనర్జీస్. సో ఈ యక్షిణీలకి కోపం ఎక్కువ ఉంటుంది, దయా స్వభావం కూడా ఉంటుంది. అవి కామరూపులు, అంటే నీ రూపంలో రావచ్చు, నా రూపంలో రావచ్చు, వాళ్ళు కోరుకున్న రూపంలో దర్శనం ఇవ్వచ్చు వీళ్ళకి. ఒక త్రాష్టుడు వాడు ఏమడిగాడంటే, దుర్గాదేవి కూడా ఒక యక్షిణి రూపం కాలరాత్రి మనకి యక్షస్వరూపాయ జటాధరాయ అన్నాం. అంటే శివుడు యక్షిణి రూపంలో ఉంటాడు, యక్ష రూపంలో ఉంటాడు. కాబట్టి ఆ యక్ష రూపంలో శివుడు ఉన్నాడు కాబట్టి శివుడు కూడా ఒక యక్షుడే. అలాగే యక్షులందరికీ రాజు ఎవడంటే కుబేరుడు. ఆ కుబేరుడి క్రింద వీళ్ళందరూ పనిచేస్తారు. అలాగే దుర్గాదేవి కూడా అందులో కాళరాత్రి స్వరూపిణి, యక్షిణి స్వరూపం అన్నమాట. అది నాకు అడిగినోడు వాడికి ఏం తెలుసు, ఒకడు ఏం పెడతాడంటే, దుర్గాదేవి యక్షిణి ఎలాగెళ్తుందండి, ఎలాగవుతుందండి, ఏ పురాణంలో చెప్తుంది, వీడు కూడా ఏదో పండితుడిలాగా నన్ను అడుగుతున్నాడు, గూగుల్ కొట్టుకొని చూసుకుంటే తెలుస్తుంది. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే యక్షిణీ స్వరూపాలు అనేటటువంటివి చాలా సులభంగా మనం వీటిని ప్రసన్నం చేసుకోవచ్చు. కొన్ని నియమాలు ఉంటాయి. ఈ యొక్క మర్రి చెట్టు నీడలో, మర్రి చెట్టు కింద కూర్చొని జపం చేయాలి. ఇందులోనే చాలా రకాల యక్షిణీలు ఉంటాయి. వటయక్షిణి అని, వటవృక్షం అంటే మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు పైనే నివాసం ఉంటాయి అవి రాత్రులు. శాకిని డాకినీలేమో నదుల్లో, చెరువుల దగ్గర ఉంటాయన్నమాట అవి, సముద్రాల్లో. సో ఈ యొక్క తారా అమ్మవారు ఉన్నారు. ఆ తారా అమ్మవారిని రావణాసురుడు పూజ చేశాడు, రాముడు పూజ చేశాడు. రాముడేమో దక్షిణాచారంలో పూజ చేశాడు. ఈ రావణాసురుడేమో తన చేతులు కట్ చేసేసుకొని, మేడ కట్ చేసేసుకొని బీభత్సంగా అవైదిక పద్ధతుల్లో పూజ చేశాడు. రామచంద్ర ప్రభువుని అనుగ్రహించింది పార్వతీదేవి రూపమే తారాదేవి అంటే. అందువలన ఆయన్ని అనుగ్రహించింది, రావణాసురుడిని కూడా అనుగ్రహించింది. కానీ రావణాసురుడికి ఏం చెప్పింది, అరే నువ్వు పిచ్చేషాలు వేసి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే నిన్ను తోలు తీసేస్తానంది. కాబట్టి వీడు ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళాడు కాబట్టి వాడిని శిక్షించింది రావణాసురుడిని. ఇచ్చినటువంటి వరమే శాపంగా మారి వాడిని బెల్ట్ పెట్టి ఉతుకుతుందనమాట, రథాన్ని, ఇచ్చిన రథాన్ని వెనక్కి తీసేసుకొని. అదే రాముడు ధర్మమూర్తి కాబట్టి ఇచ్చినటువంటి ఆ రాముడికి ఇచ్చిన వరాలను అలాగే ఉంచింది. ఆ తారాదేవి మండుతున్నటువంటి చితాభస్మం దగ్గర ఉంటుంది, ఆమె చేతుల్లో శాకిని డాకినీలు కింద ఉంటాయన్నమాట, అవి రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి యక్షిణీలు చాలా మంచివి ఇవి.
వీళ్ళకి మిడిమిడి జ్ఞానంతో వీళ్ళంతా కూడా యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఎలా తయారయ్యారంటే అవి వస్తాయి, మోహింపజేస్తాయి, మీ భార్యల్ని చంపేస్తాయి, మిమ్మల్ని అత్యాచారం చేసేస్తాయి, అవి మీతోనే ఉండిపోతాయి, మీతోనే కాపురం చేస్తాయి, వేరే వాళ్ళని దగ్గరికి రానివ్వరు, మీ భార్య మీతో దగ్గరగా ఉంది కాబట్టి బంధాల నుంచి తొలగింపజేసేసి అది మిమ్మల్ని మీతో ఉంటుంది కాబట్టి మీ భార్యను కూడా చంపేస్తుందని పిచ్చి పిచ్చి అన్నీ భయపెడుతున్నారు. యక్షిణీ సాధన గురించి వీళ్ళకి తెలీదు. మా మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రిలో, గొల్లపూడి పబ్లికేషన్స్ రాజమండ్రిలో చిన్నప్పటి నుంచి కూడా యక్షతంత్రం అని పుస్తకాలు బోల్డు చూసేవాళ్ళం మేము. అందులో రకరకాల యక్ష పూజలు ఉంటాయి. ఒకటి శాంపుల్ చెప్తాను. అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేయమంటాడు, నల్ల కుక్కని కట్టమంటాడు. నీకు అంది అందనట్టుగా నువ్వు ఇక్కడ కూర్చొని జపం చేయాలి. దానికి అంది అందనట్లుగా నువ్వు ఒక ప్లేట్లో రక్తం అన్నం పెట్టాలి. పెట్టి నువ్వు జపం చేస్తుంటే యక్షిణి మంత్రాన్ని అది కొంతసేపటికి దగ్గరగా మంత్రం కౌంట్ 10,000 జపం చేయాలనుకో, 9,000 దగ్గరికి వచ్చేసరికి ఇక ఆ యక్షిని కుక్కలో ఆవహిస్తేస్తుంది. కుక్కలోకి వచ్చేసి భౌ భౌ అంటూ అరుస్తూ అవి చైనులు తెంపేసుకొని మా ఆ రక్తం అన్నాన్ని తినేయాలని చెప్పేసి మనల్ని చంపేసి, అది తెగితే కనుక మనల్ని చంపేసేలాగా వస్తాయి. కాబట్టి ఈ రకంగా అయినా సరే వీడు భయపడకుండా వీడు మంత్ర సాధన కనుక పూర్తి చేస్తే, ఇది పరీక్ష అనమాట. ఆవిడ ఏం తెంపేసుకోదు, దేనికైనా తెగించాలి యక్షిణీ సాధనకి. తెగించినప్పుడు ఆ యక్షిని అనుగ్రహిస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్తున్నాను, కొంతమంది ఒకడో ఇద్దరు వేస్ట్ గాళ్ళు ఉన్నారు మనకి కామెంట్ పెట్టేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే యక్షిణి గురించి సాధన చేసిన వాడిని నేను, కాబట్టి యక్షిణీ సాధనలో సఫలత పొందినవాడిని నేను. నా గురువులు దగ్గర నుంచి కూడా పురాణమంట రాధాకృష్ణమూర్తి గారు మా గురువు గారు, రామలింగ సిద్ధాంతి గారు మా గురువు గారు రాజమండ్రి, వీళ్ళ తర్వాత సుసర్ల దుర్గాప్రసాద్ రాజమండ్రి, దత్తాత్రేయ శర్మ గారు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ప్రధాన పూజారి. వీళ్ళంతా ఇక్కడ అన్ని రకాల సాధనలు చేయాలి. హైయర్ ఎనర్జీస్ని కూడా మనం దుర్గమ్మ తల్లిని మనం చేసుకున్నాం కాబట్టి మనకి రక్షణగా మనకి ఈ యక్షిణిని కంట్రోల్ చేస్తున్నాము. చాలా స్వల్పంగా ప్రత్యక్షమవుతారు. మానవుడి కంటే లోయర్ ఎనర్జీస్ క్షుద్రశక్తులు అయితే వాటిని పూజించకూడదు మనం. మానవుడి కంటే ఎక్కువ శక్తులు గంధర్వులు, అప్సరసలు వీళ్ళంతా ఉంటారు కదా. అప్సరసలు అంటే రంభావరోసి మేనక నాట్యాలు చేస్తారు, దేవవేశ్యలు. అలాగే గంధర్వులు ఏమో పాటలు పాడతారు. వీళ్ళందరూ కూడా దేవతలకు అసిస్టెంట్లు వీళ్ళంతా కూడా చిన్న ఎనర్జీస్ దేవతల కంటే. సో మనం చేసినప్పుడు అవి మనకి హెల్ప్ చేయాలని అవి చూస్తాయి. కాబట్టి ఎవరికైతే అత్యవసర పరిస్థితుల్లో వశీకరణము ఏమేమి ఇస్తాయి? వశ్యము, మోహనము, ఆకర్షణము, విద్వేషణము, తర్వాత ఉచ్చాటనము, మారణము, ఈ విద్యలన్నీ కూడా యక్షిణి ఇస్తాయి.
తపస్సు చేస్తే ఇస్తాయి.
తపస్సు ఒక్కరిది 7 రోజుల్లో చాలు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారు ఉన్నారు, ఇలా విభూతిని సృష్టించేవారు, నోట్లోని శివలింగాలు తీసేవారు. ఆయన ఒక్కడంటే ఆయన పోనీ అనంతపురం అంతా బాగు చేశాడు కాబట్టి వాటర్ ప్రాబ్లం తీర్చాడు కాబట్టి మనం ఆయన గౌరవిస్తాం. కర్నూలు బాబా అని ఒక ఆయన, ఆయన కూడా తీసేవాడు. ఇప్పుడు ఉన్నవాళ్ళు బోల్డు మంది ఉన్నారు శివలింగాలు తీసేవాళ్ళు. హేతు సంగమాలు కూడా తీసేసి ఇక్కడ పెట్టుకుని వాళ్ళు చేస్తున్నారు.
అవును.
అయితే ఇక్కడ పెట్టుకుని విభూతి వచ్చేసింది. ఇలా ట్రిక్స్ కాదు వాళ్ళు చేసింది, ఎవరు పుట్టపర్తి బాబా గారు వాళ్ళంతా కూడా. సో యక్షం నాకు తెలిసిన వాడు, మేమంతా పురాణపంట రాధాకృష్ణమూర్తి గారి దగ్గర ఉన్నప్పుడు శిష్యులుగా ఉన్నప్పుడు ప్రసాద్ అని ఒకడు ఉండేవాడు, అన్ని పిచ్చి పనులు చేస్తూ ఉండేవాడు. వాడు విశ్వబ్రాహ్మడు అనమాట. ఒక 7 రోజులు పారిపోయాడు ఎక్కడికో. 7 రోజులు వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత వచ్చాడు. ఇంకొకడు వచ్చి కృష్ణ అన్నవాడు వచ్చి, సార్ ప్రసాద్ వచ్చాడు సార్ అన్నాడు. ఏంటి అంటే, సార్ వాడు శక్తులు సంపాదించి వచ్చేసాడు సార్ అన్నాడు. అయితే ఏం చేస్తున్నాడంటే కొన్ని నీళ్ళు ఇస్తున్నాడు సార్, అయితే కొబ్బరి బొండం నీళ్ళలాగా ఉన్నాయన్నాడు. అది ఒకటే సరిపోదురా అన్నాను. రెండవది, లేదు సార్ కొంచెం మీకు పసుపు రాస్తాడు, ఎర్రగా అయిపోతున్నాయి నీళ్ళు అన్నాడు. ఏ దానికి సున్నం పెడితే సున్నం పసుపు రాస్తే ఎర్రది వస్తుంది, నేను అలాంటివి నమ్మను అన్నాను. అది కాదు సార్, మీరు ఏదైతే కాగితం మీద రాస్తారో దాన్ని వాడు ఇలా ముట్టుకొని వాడు చూడకుండా రాసేస్తాడు సార్ అన్నాడు. నిజంగానే అవన్నీ చేసి చూపించాడు వాడు. వీడు తెలుగులోనో హిందీలోనో రాస్తే వాడు చదివేసి మళ్ళీ అదే రాసేస్తాడని నేనేం చేశాను, వేరే వేరే భాషలాగా పిచ్చి పిచ్చిగా నాకు తెలిసిన విధంగా నేను రాశాను. రాసి వాడు ఇలా జస్ట్ మడిచిన దాన్ని ఇలా ఓపెన్ కూడా చేసి చూడలేదు, ఇలా పట్టుకున్నాడు. నేను రాసింది రాసినట్టుగా ఏ స్టైల్లో రాసినా అదే స్టైల్లో రాశాడు. మరి శక్తులు లేకపోతే ఎలా వచ్చినాయి? అలాగే రెడ్డిచర్ల అని మాకు ఒక ఊరుంది, కర్ణపిశాచం చేసేవాడు దుబ్బ దగ్గర, పెద్ద పేరు రెడ్డిచర్ల సిద్ధాంత్ అంటే. అతను ఏం చేసేవాడు, రోజు రాత్రి ఆయన ఇంటికి ఒక 200 మంది 300 మంది వచ్చి పడుకునేవారు బయట తీర్థంలాగా. టికెట్లు ఇస్తారనమాట. పొద్దున్న తెల్లవారుజామున 6 o'clock ఇవ్వడానికి ముందు రోజు రాత్రి వచ్చి పడుకుంటారు, ఏదో రేషన్ కార్డులు ఇస్తున్నట్టు ఆధార్ కార్డులు ఇస్తున్నట్టు. వస్తే 100 మందికి అలా 50 మందికి ఇచ్చేవాడు. 50 మంది వెళ్ళిపోవాలా, 50 మందికి ప్రశ్న చెప్తాడు. ప్రతి ప్రశ్న చెప్పేస్తాడు అనమాట. నన్ను ఏమనేవాడు, ఏంట్రా మీకు ఎత్తైన కొండ మీద ఒక ఇల్లు ఉంది, లోయలో ఒక ఇల్లు ఉందంటే వీడికి ఎలా తెలిసిపోయింది అనుకునేవాడిని చిన్నప్పుడు. అలాగే ఒకడికి నేనుండగానే మా ఆవిడికి తలనొప్పి వస్తుంది సార్ అంటే, మేము ఉంటున్న పెంకుటిల్లు కదా, ఆ ఇంటికి వెళ్ళి ఆ దూలాన్ని పడగొట్టేస్తే అందులో నుంచి వెళ్ళిపోతుందంటే వీడికి అర్థం కావాల. వెళ్ళి ఇంటికి వెళ్ళేసరికి పెంకుటిల్లు తాటి మట్టతో దూలం చేశారు, దాన్ని పడగొడితే అందులో ఉన్న పాము బయటకు వెళ్ళిపోయింది. సో అప్పుడు ఆ ఇమీడియట్ ఈమెకి తలనొప్పి తగ్గిపోయింది. లేకపోతే పాము ఇలా దూరి ఇలా చేస్తుంది. సో ఈ రకంగా మనకి యక్షిణీ సాధన వల్ల అనేక రకమైనటువంటి శక్తులు మనకు వస్తాయి, అష్టసిద్ధులు కూడా మనకు వస్తాయి. అండ్ ఏది కావాలనుకుంటే అది వస్తాయి. ఆకర్షణ, ఒక అమ్మాయి ఉండేది, అప్సరస సాధన నేను చెప్పినప్పుడు తిలోత్తమ సాధన గురించి నేను ఊర్వశి సాధన చెప్తే తిలోత్తమ సాధన చేసింది ఆమె. అన్ని నేను చెప్పినవన్నీ చేస్తే ఆమె ఏమనేది, గురుగారు నాకు అప్సరసలాగా తిలోత్తమలాగా చిన్నగా వయసు అయిపోవాలి నాది, తిలోత్తమలాగా నాకు ఆ యొక్క ఎనర్జీస్ నాకు రావాలి అని చెప్పి చేసింది. ఆమె నమ్మకమే ఆమెను ఇప్పుడు కూడా డబ్బింగ్లో ఆర్టిస్ట్ కింద చేసుకుంటుంది. అలాగే చిన్న చిన్న ఆమె కింద అయిపోయింది. యంగ్ కొంతమంది ఎంత ఏజ్ వచ్చినా చూడ కనబడరు చూడు, వాళ్ళు అప్సరస సాధన చేస్తారు. సో ఇవి పెద్ద పెద్ద మంత్రాలు కాదు, సింపుల్ సింపుల్ మంత్రాలు. ఇవి జాగ్రత్తగా నేర్చుకోవచ్చు. ఎవరికైతే మనం కావాలో వాళ్ళకి మనం నేర్పించవచ్చు, మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట.
గురుగారు మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.